నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో ఎంపీ అరవింద్ అన్న కృషితో రెండు నవోదయ పాఠశాలలు నిజామాబాద్ పార్లమెంటుకు శాంక్షన్ కావడం జరిగింది. అరవింద్ అన్న గారు నిజామాబాద్ రూరల్లో జక్రాన్పల్లి మండలంలో కలుగోటు గ్రామంలో 30 ఎకరాల ల్యాండ్ ఉంది. ఎంఆర్ఓ గారి నుంచి రికార్డు తెప్పించుకొని కల్గోట్ గ్రామంలో నవోదయ పాఠశాల ఏర్పాటు చేయాలని కలెక్టర్కు రిపోర్ట్ పంపడం జరిగింది. ఈ రూరల్ ఎమ్మెల్యే అసమర్థత, చేతగానితనం వల్ల కలెక్టర్ నుండి రిపోర్టు ఢిల్లీ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నిజామాబాద్ రూరల్ జక్రాన్పల్లి మండలంలో ఉండాల్సిన నవోదయ పాఠశాల బోధన్కు మార్చి రావడం జరిగింది. దీనికి మొత్తం విఫలమైంది రూరల్ ఎమ్మెల్యే చాతగానితనం, లేకుంటే సుదర్శన్ రెడ్డి గారికి బానిసైందా, మరి లేకుంటే కాంగ్రెస్లో ఆయనకు విలువ లేదా, మాకైతే అర్థమైతలేదు. బోధన్ ఎమ్మెల్యే గారు కూడా సీనియరు, వృద్ధుడు అతను. బోధన్లో కూడా సరే ఇక్కడ జక్రాన్పల్లి కాకుండా బోధన్ అయినా మన జిల్లానే అని అనుకున్న అతను చూపించిన స్థలం బోధన్ షుగర్ ఫ్యాక్టరీలో. యాక్చువల్గా కాంగ్రెస్ హామీ ఇచ్చింది షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తామని. మీరు ఏ విధంగా షుగర్ ఫ్యాక్టరీలో నిర్మిస్తారని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు బోధన్ షుగర్ ఫ్యాక్టరీలో వాళ్ళు ప్రపోజల్ పంపడం వల్ల రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇది కరెక్ట్ పద్ధతి కాదు సుదర్శన్ రెడ్డి గారు. ఇకనైనా నిజామాబాద్ రూరల్లో జక్రాన్పల్లి మండలంలో రెండు చోట్ల మా జక్రాన్పల్లి మండల నాయకులు రెండు చోట్ల కల్గోట్ మరియు హైవే దగ్గర ఉన్న జక్రాన్పల్లిలో స్థలం చూడడం జరిగింది. ఎంఆర్ఓ గారు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. నిజామాబాద్ రూరల్లోనే ఈ నవోదయ పాఠశాల ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే నిన్న మొన్న కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారు, నిజామాబాద్ రూరల్లోనే జక్రాన్పల్లి మండలంలోనే రెండు చోట్ల మేము ఇచ్చినామని చెప్తున్నారు. అయ్యా, మీరు ప్రపోజల్ పంపలేదు. అది అరవింద్ అన్న గారు డైరెక్ట్ భూపాల్ రెడ్డి ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి నిజామాబాద్ రూరల్లో ఇట్లా జక్రాన్పల్లి మండలంలో కల్గోట అనే గ్రామంలో 30 ఎకరాల ల్యాండ్ ఉంది, ఇక్కడ మీరు సహకరించండి, నిజామాబాద్ రూరల్ డెవలప్ అవుతుంది విద్యాపరంగా అని అరవింద్ అన్న గారు భూపాల్ రెడ్డికి పార్టీలకు అతీతంగా డెవలప్మెంట్ కావాలనే ఉద్దేశంతో అరవింద్ అన్న గారు భూపాల్ రెడ్డికి ఫోన్ చేసి మరి చెప్పడం జరిగింది. ఇది వాస్తవమా కాదా మీ కాంగ్రెస్ నాయకులు మీ ఎమ్మెల్యేని అడగండి. అరవింద్ అన్న గారి దృష్టి అంతా పార్టీలకు అతీతంగా జిల్లాని అభివృద్ధి చేయాలనే దాని మీదే దృష్టి పెట్టడం జరిగింది. కానీ నిన్న జక్రాన్పల్లి మండల నాయకులు మాట్లాడుతూ ఇది జక్రాన్పల్లి మండలం ఉంది, ఎటు పోలేదు అంటున్నారు. జక్రాన్పల్లి మండలంలో ఉన్నది మరి బోధన్లో ఇవాళ ఈనాడు పేపర్లో మేము చూసినాం. ఇందాక మన డీసీసీబీ చైర్మన్ కుంటా రమేష్ రెడ్డి గారు మాట్లాడుతూ బోధన్ మండలంలో 30 ఎకరాల స్థలం పరిశీలన చేయడం జరిగింది అని ఆయన ఇవాళ పేపర్లో కూడా ఇవ్వడం జరిగింది. మీరేం పోయి ఇట్లా మాట్లాడుతుర్రు, వాళ్ళేం పోయి బోధనలో అట్లా మాట్లాడుతుర్రు. మీది మీదకే క్లారిటీ లేదు. ఇవాళ కాంగ్రెస్ని నమ్మే పరిస్థితి ఎక్కడా కూడా లేదు. అలాగే దినేష్ అన్న గారు నిజామాబాద్ రూరల్లో అనేక సమస్యలపై పోరాడుతున్నారు. ఇవాళ జక్రాన్పల్లి మండలంలో చేయాలని అరవింద్ అన్న గారికి పట్టుబట్టి జక్రాన్పల్లి మండలంలో శాంక్షన్ చేయించడం జరిగింది. కానీ నిన్న కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ దినేష్ గారు బీజేపీ నాయకులు ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారని చెప్తుర్రు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. మేము మీకు హెచ్చరిస్తున్నాం. మీ ఎమ్మెల్యే గెలిచి 14 నెలల్లో నిజామాబాద్ రూరల్ ఏం పని చేసిర్రో ఒక్కసారి పబ్లిక్ వివరించండి. ఇలా మీ కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలే రూరల్ ఎమ్మెల్యే ఫెయిల్ అయిండు, ఈయన ఫ్యూచర్లో మరోసారి ఎమ్మెల్యే కాదని మీ కార్యకర్తలే చెప్పుకొని తిరుగుతున్నారు. మీరు మాట్లాడడం విడ్డూరంగా ఉంది. నిజామాబాద్ రూరల్లో తెలంగాణ యూనివర్సిటీ రావడానికి ముఖ్యం కారణం దినేష్ అన్న. అలాగే సాగునీటి కోసం నిజామాబాద్ రూరల్లో సాగునీటి కోసం గత 15-20 ఏళ్ల నుంచి పోరాడుతుంది దినేష్ అన్న. గల్ఫ్ కార్మికుల కోసం పోరాడుతుంది దినేష్ అన్న. అలాంటి నాయకుడి మీద మీరు అసత్య ప్రచారాలు నిందలు వేయడం కరెక్ట్ కాదు. ఇకనైనా నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి మేము బీజేపీ తరఫున హెచ్చరిస్తున్నాం. ఇది జక్రాన్పల్లి మండలంలో కలుగొట్టుల జక్రాన్పల్లి మండలంలో ఎక్కడైనా సరే నిర్మాణం చేయించాలి. దానికి మీరు సహకరించాలని, పార్టీలకు అతీతంగా సహకరించాలని కోరుతున్నాం. ఒకవేళ ఇదేమైనా విఫలమైతే మాత్రం ఎమ్మెల్యే ఇంటిని ముట్టడిస్తాం. ఎమ్మెల్యేని నిజామాబాద్ రూరల్లో ఎక్కడ తిరగని అని హెచ్చరిస్తున్నాం. జక్రాన్పల్లి ఎయిర్పోర్ట్ గురించి ఇప్పటి వరకు 14 నెలల్లో ప్రస్తావించలేదు. మొన్ననే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా నిజామాబాద్ రావడం జరిగింది. అయ్యా, మా జక్రాన్పల్లి ఎయిర్పోర్ట్ కూడా ప్రపోజల్ పెట్టండి, ఇక్కడ 3-4 జిల్లాలకు సౌకర్యవంతంగా ఉంటుందని అడిగే స్థితిలో ఎమ్మెల్యే లేడు, పూర్తిగా విఫలమైపోయాడు. ఇవాళ వరంగల్లో ఎట్లా శాంక్షన్ అయింది? తెలంగాణలో 3 దగ్గరలో వరంగల్, జక్రాన్పల్లి, ఆదిలాబాద్ 3 ఏరియాలో ఎయిర్పోర్ట్లు నిర్మించాలని గత 10-15 సంవత్సరాల నుంచి ప్రపోజల్ నడుస్తుంది. జక్రాన్పల్లిలో ల్యాండ్ కూడా కొలత చేయడం జరిగింది, ఎయిర్పోర్ట్కు స్థల పరిశీలన చేయడం జరిగింది. మీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే అసమర్థత వల్ల అప్పుడు బాజిరెడ్డి 10 ఏళ్ళు వేస్ట్ చేసిండు. ఇప్పుడు మీరు 15 నెలలు 16 నెలలు అవుతుంది, మీరు కూడా పూర్తిగా విఫలమయ్యారు. ఈ జక్రాన్పల్లి ఎయిర్పోర్ట్ విషయంలో కూడా మీరు మీ ప్రభుత్వాన్ని నుంచి కావాల్సిన అనుమతులు ఇప్పియాలా? వచ్చే వరకు జక్రాన్పల్లి ఎయిర్పోర్ట్ గురించి కూడా మీరు మాట్లాడకపోతే జక్రాన్పల్లి మండలంలో మిమ్మల్ని ఎక్కడికి తిరగనీయమని హెచ్చరిస్తున్నాం. అలాగే గుత్ప ఎత్తిపోతల పథకం సుమారు ఒక కిలోమీటర్, కిలోమీటర్న్నర పనులు పూర్తయితే జక్రాన్పల్లి మండలంలో సుమారు 5 నుంచి 6 గ్రామాలకు సాగునీరు అందుతుంది. ఎన్నికల్లో హామీ ఇచ్చిర్రు, గుత్పే ఎత్తిపోతల నీళ్ళని అసంపూర్తిగా ఉన్న పనుల్ని కంప్లీట్ చేస్తామని మాట ఇచ్చి ఇప్పటికీ 14-15 నెలలు అవుతున్నా ఇప్పటికీ దాని గురించి ఊసెత్తలేడు. ఇప్పుడు జక్రాన్పల్లి మండలంలో చాలా గ్రామాల్లో కూడా నీరందక చాలా పంట పొలాలు ఎండిపోతున్నాయి. రైతులు ఒక్కొక్కరు 1000 ఫీట్లు, 1500 ఫీట్లు వేస్తుర్రు. ఒక్కొక్క రైతు 3 నుంచి 4 లక్షలు బోర్వెల్ల ఖర్చు పెట్టుకుంటుర్రు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడున్న ఎమ్మెల్యే గారు మార్పు వచ్చి మీకున్న ఇంకా 3 నుంచి 3 సంవత్సరాలన్నర పదవీ కాలాన్ని ప్రజల కోసం పనిచేయాలని మేము కోరుతున్నాం. ఒకవేళ చేయకపోతే జీవితాంతం ఒక అసమర్థత ఎమ్మెల్యేను 2023-24లో ఎన్నుకున్న ఎమ్మెల్యేగా మీరు చరిత్రలో మిగిలిపోతారని మేము హెచ్చరిస్తున్నాం. జై భారత్ మాతాకి జై.
ఈరోజు మన నిజామాబాద్ ఎంపీ అరవింద్ అన్న గారు అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తున్న తరుణంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డంకులేస్తుంది. నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డి గారికి అసలు నిజామాబాద్ రూరల్ ప్రజలు ఓట్లేయలేరా? జక్రంపల్లి మండల ప్రజలు ఓట్లేయలేరా? మన రూరల్ కాన్స్టిట్యున్సీకి వచ్చిన మీరు కొట్లాడి తీసుకురావాల్సింది పోయి వచ్చిన స్కూల్ని మీరు ఇంకో మీ పార్టీ ఎమ్మెల్యేకు ఇంకో నియోజకవర్గంకి ఇవ్వడం అనేది ఇది చాలా దురదృష్టకరం. మన ఎంపీ గారు ఆలోచన చేసి, అరవిందన్న గారు ఆలోచన చేసి ఇక్కడ జక్రంపల్లి మండలంలో ఉంటే ఇటు ఆర్మూర్ ప్రాంతం కానీ, ఇటు సిరికొండ కానీ, ఇటు డిచ్పల్లి ప్రాంతం కానీ వాళ్ళందరికీ అందుబాటులో ఉంటుంది, అందరికీ అవైలబుల్ ఉంటుంది. ఎవరికి కూడా ప్రజలకు ఇబ్బంది కాకూడదనే ధ్యేయంతో ఇక్కడ తీసుకొచ్చిన నవోదయ స్కూల్ని మీరు ఇంకో నియోజకవర్గంకి షిఫ్ట్ అయ్యేదాకా కూడా మీకు తెలియదంటే మీరు ఎమ్మెల్యే ఏ స్థాయి ఎమ్మెల్యేనో మీకు అర్థం చేసుకోవాల్సింది. ఇప్పటి వరకు గెలిచి 15 నెలలు అవుతుంది, ఒక్క అభివృద్ధి లేదు, ఒక మండల పర్యటన లేదు. ఇప్పుడు ఈ స్కూల్ వచ్చే వరకు మేము నవోదయ కేంద్రాలయం వచ్చే వరకు మేము కొట్లాడతాం. అవసరమైతే భూపతి రెడ్డి గారి ఇల్లు ముట్టడైనా, క్యాంప్ ఆఫీస్ ముట్టడైనా, మేము నిరాహార దీక్షలకు కూర్చోవడానికైనా మా బీజేపీ కార్యకర్తలు మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే మా జక్రన్పల్లి మండలంలో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులకు హెచ్చరిస్తున్నా, మీరు ఎంపీ అరవింద్ అన్న గారు కానీ మా బీజేపీ జిల్లా అధ్యక్షుడు దినేష్ అన్నని కానీ స్థాయి మీకు లేదు. ఇంకోసారి విమర్శిస్తే మాత్రం మా జక్రంపల్లి ఉన్న కార్యకర్తలు మీ ఇల్లు ముట్టడీలు చేస్తాం. మీరు ఎంపీ గారి కానీ మా దినేష్ అన్నని విమర్శించే స్థాయి మీది కాదు. మీరు ఏదో మేము అనగానే, మేము ఎంపీని అనగానే, జిల్లా అధ్యక్షుని అనగానే మేము పెద్దోళ్ళం అయిపోతాం అంటే కాదు. మీరు చైర్మన్గా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి ఏది అది చెప్పుర్రి ప్రజలకు.
మీ ఎమ్మెల్యే గారు 15 నెలల నుంచి అవుతుంది. గుత్పైతిపోత పథకం వస్తే జక్రాన్పల్లి మండలంలో ఉన్న 8 గ్రామాలకు మీరు రైతులకు నీళ్ళు ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇది అభివృద్ధి అనే విషయం పక్కన పెట్టి ఈ విమర్శలు చేయడము, మీది నుండి మేము తీసుకొచ్చిన బీజేపీ పార్టీ సెంట్రల్ నుంచి తీసుకొచ్చిన దాన్ని కూడా మీరు మలుపు తిప్పంగా తీసుకెళ్తున్నారు అని అంటే ఇక్కడ ఉన్న ప్రజలకు మీరు ఎంత అన్యాయం చేస్తున్నారు, రూరల్ ప్రజలకు మీరు ఎంత అన్యాయం చేస్తున్నారో ప్రజలందరూ గమనిస్తున్నారు. భారత్ మాతాకి జై. Thank you.